అంతులో వంద శాతం కాకుండా ఎంత శాతం బాగుపడినా అభినందన సహస్రాలు కనుక మీడియా బంధువులకు అందరికీ సాంకేతిక నిపుణులందరికీ శుభాకాంక్షలు రాబోయే శ్రావణ మాసపు శుభాకాంక్షలు ముందే అందిస్తూ వర్ధతాం అభివర్ధతాం లోకంలో ఉత్తమమైన సంస్కారవంతమైన మీడియా వర్ధిల్లుగాక సోదరి ఏదైనా ముచ్చట్లు చెప్తాం తప్పకుండా మా అందరి తరఫున మీకు కూడా పిలవగానే ధన్యవాదాలు ఆయుర్ వర్చో యశో బల అభివృద్ధి రస్తు ముఖ్యంగా రోగాలు లేకుండా ఆరోగ్యవంతమైన జీవితముతో ఆనందంగా ఉందిరుగా అది ఈ కాలానికి ముఖ్యం అవును నిజంగా ధన్యవాదాలండి అయితే నేను అడగాలనుకున్నది వివాహ వ్యవస్థ గురించి అంటే ఒకప్పటి వివాహ వ్యవస్థకి ఇప్పటి వివాహ వ్యవస్థకి చాలా వ్యత్యాసం ఉంది ఇప్పుడు అదంతా ఈ వివాహ వ్యవస్థ ఈ వ్యత్యాసం ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు తీసి పక్కన పెడితే నా వరకు మా అమ్మమ్మ తాత ఉన్నారు మా అమ్మ నాన్న ఉన్నారు ఇప్పుడు నేనున్నా ఒక్కొక్క పర్సన్ని వాళ్ళ ఇద్దరు వ్యక్తుల్ని గనక చూసుకుంటూ వస్తే చాలా చాలా భేదాలు ఉన్నాయి ఒక్కొక్క తరానికి వాళ్ళలో వాళ్ళకి ఎందుకు ఇదంతా రోజు రోజుకి మారుకుంటూ వస్తుంది దేనివల్ల ఇది మళ్ళీ ముందులాగా అవ్వదంటారా ఒక దారికి వెళ్ళిన తర్వాత ఆ దారికి అంటే చాలా కష్టం చాలా శ్రమతో కూడుకుంది కానీ మీరు అడిగిన ప్రశ్న చాలా గొప్పది తాతలు ముత్తాతల నాడు ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇలా మార్పు చెందుతూ ఎందుకు వచ్చింది మంత్రాలు మారలేదే ఆనాడైనా అదే మంత్రం ఈనాడైనా అదే మంత్రం ఆనాడు కన్యాదానమే ఈనాడు కన్యాదానమే ఏవి మారలే ఆచారాలు మారలేదు ఏమి మారలేదు కానీ ప్రవర్తనలు మారాయి ఒక్క ఉదాహరణ ఒక్క ఉదాహరణ తలంబ్రాలు దాని అర్థం తలన్ ప్లస్ ప్రాలు తలంబ్రాలు శిరస్సు పైన ఉంచుకునే అక్షతలు బియ్యం అవును బియ్యం ఆ బియ్యం ఎట్లా కలపాలి ఆడపడుచులు అందరు ముత్తలు అందరు కలిపి నెయ్యి పసుపు కుంకుమ బియ్యం మూడు మూడింట్లో నెయ్యి జ్ఞానం నెయ్యి జ్ఞానం పసుపు కుంకుమ సౌభాగ్యం సౌభాగ్యం బియ్యము పోషణ ఈ మూడు బాగుండాలి జ్ఞానము ఉండాలి సౌభాగ్యం ఆడపడుచు కోరుకునే దంపతులు కోరుకునే సౌభాగ్యము ఉండాలి పోషణ ఉండాలి ఎక్కడో భిక్షము ఇవి లేకుండా మేము ఆనందంగా ఉందము గాక అది పోయి ఈ మధ్య కాలంలో ఏమొచ్చాయి రంగురంగులైన అన్ని వచ్చాయి వేడుకలు దాన్ని కాదంటే కోపం అవునంటే తప్పు బ్రాహ్మలది అంతే కదా అవునంటే బ్రాహ్మలది తప్పు అది రాను రాను ఏమైపోతుంది సీటీలు కొడుతున్నారు తలంబరాలప్పుడు ఆ అమ్మాయిని ఇట్లా అవుతున్నాడు అబ్బాయిని ఇట్లా అవుతున్నారు లాగొత్స కూడదే వాళ్ళిద్దరు అప్పటిదాకా ఒక మాట ఇక్కడ ఇతరులు ఎవరైనా వేరే విధంగా ఉంటే నన్ను క్షమించాలి అప్పటిదాకా అమ్మాయి తల ఉంచుకొని ఉంటుంది మాంగళ్యం అప్పుడు ఇట్లెత్తుంది మాంగళ్యం అప్పుడు ఇట్లెత్తు ఉంటుంది ఆనందిస్తుంటుంది మాంగళ్యం మూడు ముళ్ళకు బంధానికి ఆ తర్వాత ఆవిడ వీరలత అప్పుడు ఇద్దరికి భార్యాభర్తలకు ప్రేమ పోటీ ప్రేమ పోటీ తనం అప్పుడు ఆనందాన్ని పంచుకోవడం ఇద్దరు వాళ్ళిద్దరికే సంబంధం ఈ మధ్యలో వీళ్ళెందుకు అదే కదా వాళ్ళు ఇప్పుడు ఆ ఇద్దరు ఆనందాన్ని పంచుకొని సీతారాముల కళ్యాణం ఆనందం ఆ ఆనందంలో మధ్యనొచ్చి వీళ్ళు వెనక్కి లాగడం వాళ్ళు లాగడం ఈమె పోయడం ఓహో నీ కింద పడిపోయినాయ ఇవన్నీ ఎందుకు ఇవన్నీ మనం కోరుకొని తెచ్చుకున్నాయి తప్ప అవి ఉండకూడదు అంటే కోపం ఇప్పుడు లోకల్లో మా వేడుకలకు మీరు అడ్డుస్తున్నారు ఇది ఉండకూడదని ఎందుకు తప్పు తప్పు వేడుకలు వేడుకలే ఇది అదే బయట వేడుకలు వేరు అదే పూలు ఉన్నాయో ఇలా చల్లడం వేరు ఆ యనమండూరు ముత్తైదులో ఎవరో ఆడపడుచులో ఉండి ఆ పూలను ఇలా చల్లితే పుష్ప వర్షం అది కానీ ఇవి ఈ ప్లాస్టిక్లు ఇవి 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 ఆ తర్వాత అంతవరకు బాగానే ఉంది తప్పు అనుకోకండి ఆ తర్వాత భార్యాభర్తలు అక్కడ ముందు వెళ్తారు బంధువులు వస్తారు బంధువులు అందరూ ఆశ్చర్యస్తారు జరుగుతుంటుంది వివాహ వ్యవస్థ ఇక్కడ ఈ బియ్యం దగ్గర చిన్న పిల్లలు వచ్చి ఆడుకుంటారు ఆ వాటితోటి ఆ ఆడుకునేటప్పుడు ప్లాస్టిక్ తో ఉండే తీసుకొని వాటి గ్లాసులలో వేసుకొని అనుకోకుండా నోట్లో వేసుకుని అనుకో లోపలికి పోతే ఎంత ప్రమాదం అవును పిల్లలకి అది ఎవరైనా ఊహిస్తున్నారు ఆ ప్రమాదాన్ని మళ్ళీ ఏది సమాజం ఎటు పోతుంది సమాజం ఎక్కడికి మన వేడుకల కోసం అందానికి ఒకటి రెండు దీనికి ఒక ఒక రకంలో చెప్పాలంటే కారణం మీరు తాత ముత్తాతలు తాత ముత్తాతల నాడు ఫోటోలు లేవు ఒకే ఒక ఊరికి ఒక స్టూడియో ఉంటే గొప్ప మండలానికి ఒక స్టూడియో ఉంటే గొప్ప నా అనుభవంలో నా అనుభవంలో యాదగిరి గుట్టలో అరవై పంతొమ్మిది వందల అరవైలో ఒక్క స్టూడియో ఉంటే గొప్ప రాష్ట్రపతి రాధా సర్వేపల్లి రాధాకృష్ణన్ వచ్చిన్నాడు ఆ బల్బులు పెట్టి ఫోటోలు కొడుతుంటే మేమంతా ఆశ్చర్యపోయి ఓ ఇలా నా అలానా అనుకున్నాను ఇప్పుడు అడుగడుగున స్టూడియోలే అడుగడుగున ఇదే ఒక పెళ్లికి ఎన్ని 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 ఒక రకంలో ధనము ఫోటో ఎక్కడా ఉండాలి ఫోటో జ్ఞాపకం ఏ జ్ఞాపకం హృదయంలో ఫోటో ఉండాలి భర్త ఫోటో భార్య హృదయంలో భార్య ఫోటో భర్త హృదయంలో ఉండాలి ఇది చెరగని ఫోటో అవి అవి అందరి కోసం నువ్వు అందరి కోసం సమాజం నువ్వు అందరి కోసమా నా కోసమా ఇది పెద్దలు చెప్పాలి వాళ్లే ప్రోత్సహిస్తే సమాజంలో ప్రోత్సహించే వాళ్ళు ప్రోత్సహించకూడదు ఇది వద్దు బాబు అని చెప్పాలి ఒకటి ఇంకొకటి ఇంకొక ముఖ్యమైన ఘట్ట నేను చెప్తున్నాను ఇది అందరు గమనించాలి తెలిసిన వాళ్ళు చేస్తున్నారు ఇన్ని లక్షలు పెట్టి పెళ్లి పందిని వేస్తున్నారు ఒక్క మామిడి కొమ్మ ఉంటున్నదా ఉండట్లే ఎందుకు నిత్య కళ్యాణం పచ్చ తోరణం వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర తిరుమల వెంకటేశ్వర రోజు మామిడి తోరణం ఆలయాల్లో మామిడి తోరణం శుభం అన్నిట్ల ఏది లేదు అంటే వేరే వాటికి ప్రాధాన్యం ఇస్తున్నాను తప్ప నిజమైన వాటికి ప్రాధాన్యం వేయటం లేదు తాతల కాలం నాడు పెళ్ళి అన్నాం కనుక ఊర్లో తాతల కాలం పెళ్లి అయితే ఏముండేది ఊర్లో కొమ్మలు కొనుకొచ్చి పందిరి షేలు పచ్చని పందిరి కొబ్బరి మట్టలు మామిడి కొమ్మలు మోదుగు కొమ్మలు అన్ని కొమ్మలు మరి కొమ్మలు అన్ని తీసుకొచ్చి వాళ్ళంటాం అన్ని తీసుకొచ్చి పచ్చని పందిట్లు సన్నాయి రాగాల నడుమ ఆనందంగా ఇప్పుడు ఈ మధ్యన ఆర్టిఫిషియల్ ఈ డ్రమ్ములు వచ్చాయి భజంత్రిలు వచ్చాయి ఓ సౌండ్ పొల్యూషన్ తప్ప ఏమిటి కనుక వివాహపు వ్యవస్థ మంచిది బాగుంది ఇంకా ఉంటుంది కానీ మనం ఆచరించే పద్ధతులలో లోపాలు నా నేను ఫోటో కేదీ కోసమే ఉండాలి మళ్ళీ ఇంకొకటి రెండో పెద్ద బ్రాహ్మడు ఫోటోగ్రాఫర్ ఈ బ్రాహ్మడు చెప్పిన అయ్యాకున్నా ఆ పెళ్లి పిల్ల పిల్లగాడు ఆ బ్రాహ్మడు చెప్తే వింటాడు ఏమని మళ్ళీ ముట్టుకో మళ్ళీ దండ వేయి నవ్వు నవ్వు ఏది మళ్ళీ ఇక్కడ ముద్దు పెట్టుకో ఇవన్నీ అవసరమా ముద్దు పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ముద్దు పెట్టుకుంటారు వాళ్ళ కాదు వచ్చేది వచ్చేది ఇవన్నీ అవసరమా కాదన్నాం అనుకో మనం తప్పక్కడ బ్రాహ్మణ నీకు దక్షిణకు పిలిచాను నీ దక్షిణ నీ పని ఉద్దుకొని ఆకెందుకు అడ్డు వస్తున్నావు వాస్తవం అండి కనుక కొన్ని వాస్తవానికి దూరంగా వెళుతున్నాయి అది వెళ్ళకూడదు అని కోరుకుందాం సమాజంలో అలా వెళ్లకుండా నిజమైనటువంటి కళ్యాణం కోసం ప్రాధేయపడదాం ముహూర్తం అంటున్నాం ఎంతవరకు ముహూర్తం సకాలంలో జరుగుతున్నాయి పండితుల ఇళ్లలోనే పండితుల ఇళ్లలోనే సకాలానికి జరగకపోతే పామర్ల ఇళ్లలో ఏముంటుంది కనుక ముందు ఈ బరాతులు ఊరేగింపులు వీటికి ఇవన్నీ ఆడంబరాలు తగ్గించుకొని ఆ ఆ మూడు గంటలో ఆ రోజు ఆ పదహారు పండుగ దాకాను ఆ నియమాలుంటే తర్వాత దైవం మన ప్రయత్నం మనది చేసేసి ఆ రక్షిస్తే చాలు అప్పుడు పెద్ద అమ్మ ఇంట్లో అమ్మమ్మ తాతయ్య వచ్చి ఎట్లా చెప్తే అట్లా వినేవాడు ఇప్పుడు ఎవరు చెప్పినా వినం అవి పెళ్లి పీటల మీద కూర్చున్నామంటే వీరుడు శూరుడు అంతే వీరుడు శూరుడు అంతే ఇంకొకటి ఇంకొక మాట నేను చెప్తాను త చేతికి బెల్లం అంటుతుంది ఇదంతా తమలపాకు పెట్టి జీలకర్ర బెల్లం పెట్టి తల మీద పెట్టిస్తే నీ ఇందులో ఉండేటువంటి వైదిక శక్తి యోగ శక్తి బ్రహ్మచర్య దీక్షలో సంపాదించుకున్న నీలో ఉండేటువంటి ఒక ఆత్మీయ బలం అంటే కరెంటు పాస్ అవుతున్నప్పుడు ఏ విద్యుత్ ప్రసారం ఉందో ఆ పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జ్ ఆ చార్జి బెల్లం నుండి అక్కడికి వెళ్ళాలా ఇప్పుడు ఆ మధ్య తమలపాకు పోవాలనా తమలపాకే పోతుంది తన అరచేతిలో రేఖలు అవును ఈ రేఖల నుండి ఆ చేతికి వెళ్ళాలి ఆవిడ ఆవిడ ఈ విడి తడికి ఈ తడిది ఆవిడకి వెళ్ళాలి అక్కడ అంటుతుంది అని చిన్న దీనికోసం నువ్వు అది వాడితే కానీ మీరు చెప్పే వరకు ఈ ఆకు లేకుండా జీలకర్ర బెల్లం పెట్టే విధానం ఉందని చాలా మందికి తెలీదు అందరూ ఆకుతో పాటే పెట్టాలేమో అని అనుకుంటున్నారు ఇప్పుడు అది వచ్చే వరకు ఏమవుతుంది ఇప్పుడు అమ్మే వాళ్ళు కూడా షాపులలో వాళ్ళ వ్యాపారం కాబట్టి ఇవి తీసుకుపోవా అవి తీసుకుపోవా ఇవి అవసరం ఇవి అవసరం అంటే ఓహో ఇవన్నీ అవసరమేమో అని అన్ని తీసుకొస్తున్నాం అసలు ముఖ్యమైన మర్చిపోతున్నాం అన్ని తెస్తున్నాం కనుక వివాహ వ్యవస్థ పవిత్రమైనది మొట్టమొదటి మాట ఇప్పుడు ఈ జీలకర్ర బెల్లం ఆ లగ్నం ఏదైతే టైం ఉందో దాని ప్రకారంగా పెడితే ఇంకా తర్వాత ఎంత ఆలస్యమైన పర్వాలేదా ఎంత ఆలస్య తర్వాత వేరు ముందు ఆ సమయంలో సుముహూర్తంలో సులగ్నంలో సుముహూర్తంలో సులగ్నంలో సహస్రారం అంటది ప్రాణం వచ్చేది అక్కడనే ప్రాణం పోయేది అక్కడనే మనకు తెలియదు నా మనిషికి నవరంధ్రాలు ఉంటాయి ఆ నవరంధ్రాల్లో ఇది ముఖ్యమైన రంధ్రం అందుకే చిన్నప్పుడు వెనకటి అమ్మమ్మ తాతయ్య అన్నారు అప్పుడు ఆమిదం పెట్టి ఇక్కడ మాడ రాసేవాళ్ళు బాగా ఇప్పుడేది ఇప్పుడు షాంపూ పెట్టుకొని స్నానం చేసేస్తే ఆ జీలకర్ర బెల్లం అంటుకుంటలేదు అంటుకోకుండా ఒత్తి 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 పెడుతుంటే జారిపోతుంది జారిపోతుంటే పక్కకు వాళ్ళు ఏమంటారు ఎందుకు జారుతున్నది అక్క నుంచి అనుమానాలు కాబట్టి మొట్టమొదటి మనకు వచ్చే అనుమానాలు వస్తున్నాయి అనుమానం రాకూడదు జలకర్ర బిల్లం జారినా ఇదైనా ఏం కాదు కానీ ఉంచుకోవాలి ఇక్కడ ఎందుకు పాజిటివ్ ఎలక్ట్రిక్ చార్జ్ విన్నారా సగుణాత్మకమైన విద్యుత్ ప్రవాహము ఇద్దరు పంచుకోవాలి అన్యోన్యంగా ఆ బ్రహ్మచర్య దీక్ష గృహస్థాశ్రమం ఆ గృహస్థాశ్రమం ఎన్ని ధర్మాలండి గృహస్థాశ్రమంలో ధర్మాలు ఎన్ని ఉన్నాయి ఇంటికి దీపం ఇల్లాలు ఆవిడ వస్తుంది త్యాగమై వంశాన్ని గోత్రాన్ని అన్ని వదిలి నీ ఇంటికి అడుగు పెడుతున్నప్పుడు నువ్వెంత ఆవిడను ఆధారంగా చూడాలి కొత్త ఇల్లు కొత్త బావ కొత్త ప్రపంచం ఆ ప్రపంచంలో ఆమెకు స్వాగతం పలికినప్పుడు ఎలా ఉండాలి కనుక భయం ఉండకూడదు ప్రేమ ఎక్కువ ఉండాలి ఇది నా ఇల్లు అని రావాలి మా కోడలు అని రావాలి అన్ని అన్ని ఇప్పుడు కర్ణునికి మరణానికి ఎన్నో కారణాలు అన్నట్టు ఇప్పుడు చెడుకు ఇప్పుడు సమాజంలో వచ్చే చెడుకు ఎన్నెన్నో కారణాలు ఎవరిని ఏమనలేం చూస్తూ ఉంటాం అయ్యో అనుకుంటాం అంతే అది ఇప్పుడు అంటే మీరు అన్నట్టుగా ఈ ఒక జీలకర్ర బెల్లం ఒకటే కాదు ఆ తెర పట్టుకోవడం దగ్గర నుంచి చాలా గొప్పది అందులో ఉండే సూక్ష్మార్థాలు వేరు అనేక అర్థాలు ఎన్నెన్నో ఉన్నాయి తెరలో ఉండే దార పూసలు ఏమిటో అవన్నీ దేవతలే దేవతలే అయితే తెర అని తెలియదు తెర అంటే అడ్డు అని మనం అనుకుంటున్నాం మనది అంతవరకు తెర అడ్డు నిజమే తధాస్తు అనే దేవతలు తధాస్తు అనే దేవతలు ఒక్కసారి అందరు పక్క ఇద్దరి మధ్యలో జరిగిపోయి అందరు తధాస్తు మంచి ఉండండి చూపులు కలిసిన శుభవేళ ఆ చూపులు ఎలా ఉండాలి ఆనందంగా ఉండాలి అయ్యగారు చెప్పి నువ్వు నవ్వు నువ్వు కళ్ళు చూసుకో ఇద్దరు చూసుకో అయ్యగారు చెప్పకూడదు వాళ్ళకే సహజంగా రావాలి వాళ్ళకే ధరికే అన్యోన్యంగా అందుకు తెర ఆ అంతకు పూర్వమే ఎప్పుడో చూసుకొని అన్నైపోయి ఉంగరం మార్చుకొని దండలు మార్చుకొని ఎంగేజ్మెంట్ నాడే అని చేస్తే సీతకు ఎంగేజ్మెంట్ ఎక్కడుంది అంటే స్వయంవరము ఇలాంటివన్నీ సో ఆ ఎనిమిది రకాలు పెళ్లికి అలాంటి మంచి ప్రశ్న రెండో ప్రశ్న ఇది వివాహపు వ్యవస్థ ఎనిమిది రకాలు స్వయంవరం అనేది వాళ్ళకు రాజులకు వాళ్ళకు వాళ్ళకి ఉన్నాయి ఒక్కొక్కళ్ళకు అది దాంట్లో అంతరార్థాలు చాలా గొప్పవి అంతరార్థాలు ఇప్పుడు ఈ ఎనిమిది రకాల వివాహ వ్యవస్థలో మనం మానవులు ఆచరించే వ్యవస్థ ఇప్పుడు ఆర్షధర్మం ఏమంటారు సనాతన ఆర్షధర్మంధర్మం మనది పెద్దల నుంచి వచ్చినటువంటి మన ఆర్ష పద్ధతిలో మనం వ్యవహరిస్తున్నాం అది సలక్షణమైనది అందరు ఒప్పుకుంటున్నారు కాదని ఎవ్వరూ అనరు కాదని రు అనరు కానీ ఆ మంత్రం మంత్ర అర్థం తెలియాలి తెలిసి ఓహో ఇది ఇది దీనికి ఇది అని ఇద్దరు అన్యోన్యంగా ఉంటే పచ్చ తోరణం మూడు పువ్వులు ఆరు కాయలు పచ్చగా ఆయు కుటుంబ వ్యవస్థ వర్ధిండుతుంటుంది చెప్పే వాళ్ళు ఉండాలి ఆచరించే వాళ్ళు ఉండాలి ఆ ఈ మధ్య కాలంలో ఏమిటో మేము ఎక్కడన్నా వింటే ఆ ముసలి వాళ్ళకి ఏం పని లేదు ఇక్కడ చెప్తుంటారు ఎందుకు అనేవాళ్ళు వచ్చారు అది రావకూడదు చాదస్తం ఈ ఇంకా పంతులు గారు ఎంతసేపు చదువుతాం మంత్రాలు ఇంకెందుకు అని ఆయనకి ఆయన దక్షిణ ఆయన దక్షిణ కోసం వచ్చాడు దక్షిణ కోసం తీసుకుంటారు కానీ పంతులు కూడా చదివితే ఇంకెంతసేపు ఇంకెంతసేపు అంటే అదొకటి ఇప్పుడు ఇంకొక వివాహపు వ్యవస్థ మీరు మంచి ప్రశ్న పంతులు గారి దగ్గర పోయేటప్పుడు ఏమడుగుతున్నాం మనం పంతులు గారు పెండి ముహూర్తం చూసేటప్పుడు సెలవు దినం కావాలి మాకు ఈ డేట్లలో కుదురుతుంది ఈ డేట్లలో కుదురుతుంది అది మధ్యాహ్నం ఈ టైం కంటే ఎక్కువ కావడదు ఉదయం ఈ టైం లోపలైతే ఉపహారం ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి కాబట్టి సంధి కాలంలో ఈ సమయంలోనే నువ్వు అన్ని నియమాలు పంతులకిస్తేందుకు అంతే కదండి ఆయన చెప్తే నాకెందుకు వచ్చింది ఏదో నాది నేను అని అప్పటికి చెప్తాడు ఆలదు చెప్తాడు పంతులు గారు చెప్తాడు ఇది కాదండి ఇదండి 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 అప్పుడు వెనకట మీ ముత్తాతల కాలంలోకి వచ్చేస్తే మధ్యరాత్రులు పెళ్లిళ్ళు ఉండేవి రాత్రి వివాహాలు అప్పుడు ఏమీ లేదు ఆనందం అసలైన వివాహ పద్ధతి అదే అదే ముఖ్యం అప్పుడు ఉండేది తర్వాత మార్పు ఉన్నాయి వివాహం ఇప్పుడు పంచాంగా ముత్తాలన్నీ ఉన్నాయి వాటికి అసలు అసలైంది అని ఏం కాదు ఇవి ఉన్నాయి కానీ ఇద్దరికి సమానమైనది చెప్పేవాడు కావాలి కలిసేది కావాలి వీళ్లకు నిశ్చయం ఉండాలి ప్రేమ ఉండాలి పైన భక్తి ఉండాలి అసలు నిజంగా ఇద్దరు వ్యక్తుల్ని ఒకటి చేసే వివాహ తంతుకి వాళ్ళ అంటే ఇప్పుడు ముందర ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలి అనుకున్నప్పుడు పురోహితుడు వాళ్ళలో చూడాల్సిన విధానాలు ఏంటి అంటే కొన్నిసార్లు కలవకపోయినా వాళ్ళకు మ్యాచ్ చేసి పేర్లు మార్చి అవన్నీ తర్వాత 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 వచ్చినవి అవి ప్రేమ వివాహాలకు వచ్చినాయి నిజమైన వివాహాలకు కావు ప్రేమ వివాహాలు తప్పదండి పంతులు గారు ఏం చెయ్యాలి అంటే నీకు మీకు వీళ్ళకి ఈ ఈ పేరు మీద ఇది కలుస్తలేదు ఈ పేరు మార్చండి ఆ పేరు మార్చండి అమ్మాయి పేరుకే ముఖ్యం అమ్మాయి పేరే మార్చడం అబ్బాయి పేరు మార్పు లేదు అబ్బాయికి లేదు ఎందుకంటే ఆయన దగ్గరికి వస్తుంది ఆ వీడ కాబట్టి అది రెండోది మా ఇంట్లో చెడు జరిగిందండి ఇప్పుడు ఈ సంవత్సరం అనుకున్నాం కావాలి అంటే నువ్వు చేయ కన్యాదానం నువ్వు చేయించు ఇవన్నీ మనము పెట్టుకునే తప్ప శాస్త్రం కాదు ఆల్టర్నేట్స్ దానికి ఏదో కాదు కాబట్టి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే బదులు ముందే ఆకులు పట్టుకొని తెలుసుకొని అంతా సుభిక్షం క్షేమం దేశానికి ఇంటికి ఒంటికి ఇప్పుడు ఈ పెళ్లి చూపుల విధానం కానివ్వండి ఈ ఎంగేజ్మెంట్ నిశ్చితార్థాలు ఈ రిసెప్షన్లు ఇవన్నీ తంతులు ఉన్నాయా ఇవన్నీ ముఖ్యంగా చెప్పాలి అంటే వెనకట పెండిలకు ఎవరు పోయేవాళ్ళు పెద్దలు చూసుకునేవాళ్ళు ఆ ఊరికి వెళ్ళి అమ్మాయి చూసేది కాదు అబ్బాయి చూసేవాడు వాళ్ళు పెద్దలు నిర్ణయించేది ఇప్పుడు ప్రశ్న నేను ఎందుకంటే ఉపాధ్యాయుడిని కాబట్టి ఒక్క మాట చెప్తాను ప్రజలు కూడా నన్ను క్షమించాలి మేము స్కూల్ కు కాలేజీకి వెళుతుంటే అక్కడ జంటలు కూర్చునేవాళ్ళు ప్రేమ జంట పెళ్లి జంటలు కాదు ప్రేమ జంటలో ఏదో ముచ్చడి పెడుతుండేవాళ్ళు ముచ్చడి పెడితే అది తుమ్మ చెట్టు నేను చూసేవాడిని నాకు కొద్దిగా విజ్ఞానం కదా చూసేవాడి తుమ్మ చెట్టు తుమ్మ చెట్టు కింద కూర్చొని అక్కడ ఏముంటే పువ్వులు ఉండవు ఏముండవు ఇసుక ఇసుక ఆ ఇసుకను ఈమె ఇసుకను ఆయన పట్టుకుంటాడు ఏంటి మన ఇది ఎట్లా ఆ ప్రేమ ఎట్లా కూర్చో ఇసుకతోటా పువ్వులతోటా నేను ఆ పిల్లల్ని పిలిచేవాడిని క్లాస్ రూమ్ లో ఒరే మీరు ఇద్దరు మాట్లాడుకున్నారు కదా అదేదో మల్లె చెట్టు కింద మాట్లాడుకోవచ్చు కదా ఆ ముళ్ళ చెట్టు జీవితమే మళ్ళీ ముళ్ళ కంపాది ఓ అంటే స్థలం కూడా ప్రభావం అని ఒకటి కావు జాజి మల్లెని ఎందుకు చెప్పారు మల్లె తోట అని ఎందుకు చెప్పారు చంద్రుణ్ణి ఎందుకు చెప్పారు ఇవన్నీ ఉంటుంది ప్రభా ప్రతిదీ పరిసర ప్రభావం తప్పకుండా ఉంటుంది కనుక మనస్సు బాగుండాలి చెప్పేవాడు ఉండాలి వాళ్లకు తోచాలి ఆనందంగా ఉండాలి అంతే ఆ బైక్లో లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్ ఇస్తే పరిస్థితిని ముట్టుకునేదే కాదే అప్పుడు ఆ కాలంలో ముట్టుకున్న తర్వాత వీడు బ్రేక్ వేయడం ఇవే ఎక్కడి నుంచి వస్తున్నదో ఏంటో తెలియదు కనుక అనేక రకాలుగా ఒకవేళ ఇంకొక తప్పు అనుకోకండి ఒకవేళ వీడు బ్రేక్ వేయకుండా ఏం లేకుండా పోతే ఆమె ఆవిడ ఫ్రెండ్స్ తోటి వాడే వాడే అంత బ్రహ్మచారి ఉన్నాడు కనీసం మాట కూడా మాట్లాడు ఓ రెండో ప్రవరాక్యుడా అనేవాళ్ళు కూడా ఉన్నారు రెండు దిక్కులు అమ్మాయి దిక్కు అబ్బాయి దిక్కు కనుక దాన్ని వదిలిద్దాం ఉన్నాయి తప్పులు ఉండకూడదు మంచి కాలం రావాలి మంచి వాళ్ళు కావాలి ఆనందంగా ఉండాలి తెలియని వాళ్ళు తెలుసుకోవాలి మనం కూడా మీడియా నుండి మంచిని పంచదాం ప్రేమను పెంచుదాం అంటే అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పెళ్లి చూపులు ఇతంతా లేనే లేదు అంటే పెద్దవాళ్ళే నిర్ణయించే వాళ్ళు అబ్బాయికి అమ్మాయిని చూపించకుండా అమ్మాయికి అబ్బాయిని చూపించకుండా వీళ్ళు వివాహం అంతా కుదిర్చిన తర్వాత ఏదైనా మరి నిశ్చితార్థము ఈ ఇక్కడికి వెళ్ళడము అక్కడికి వెళ్లడము ఇవన్నీ కూడా పెద్దవాళ్ళే చూసేవాళ్ళు ఉన్నాయి పెద్దలు చూపించి ఇప్పటికి ఉన్నాయి కానీ పటిష్టంగా ఇప్పుడు లేవు ఇప్పుడు పరిశిష్టంగా ఎందుకు లేవు అంటే పిల్లలు పిల్ల పిల్లవాడు వాళ్ళ కోరికలు బంధువులు బంధువులు పక్కకు బంధువులు స్నేహితులు దాన్ని ఇతరములుగా చేస్తున్నారు కనుక లేదు లేదు అది ఒప్పుకుంటేనా చక్కడి పెద్దలు నిర్ణయించి బాగా చేస్తే అయిపోయాయి ఏం కావాలి రెండు మనసులు ఒకటి కావాలి పై రూపురేఖ కాదు లోపలి రూపురేఖ చూడాలి మనస్సు మంచిదైతే అంతా శుభం అంతా శుభమే ఇప్పుడు ఎంతవరకు స్వీట్ షాప్ పోతున్నాం పై ఆడంబరమే చూస్తున్నాం లోపల ఆ స్వీట్ ఎన్ని రోజుల తయారైంది ఏమిటని చూస్తున్నామా లేదు లేదు పండు అంతే పండ్లు అంతే ఏదైనా అంతే అంతకంటే పై ఆడంబరం వద్దు మనశుద్ధి అందుకోసం వేమన బాగా చెప్పాడు బాండ శుద్ధి లేని ఆచారమది వంటకమది అందుకోసం బాండ శుద్ధి కావాలి మనస్సు శుద్ధి కావాలి అయితే లోకమంతా శుద్ధి ఎందుకు కాదు తనలో తప్పు లేకుంటే ఎవరు ఏది అనుకోరు ప్రపంచమే ఆనందం శకుంతల అంది ఈ మాట శకుంతలను దుష్యంతుడు నువ్వు ఎవరో నాకు తెలియదు అన్నాడు అనడమే కాదు ఆ పిల్ల భరతుణ్ణి చూపించినప్పుడు అన్నాడు అప్పుడు శకుంతలేమంది ఏమంది పుత్ర గాత్ర పరిశ్రమ సుఖం చేయకను ఒక్కసారి నీ బిడ్డ నీ పిల్లగాడిని కావలించుకొని ఆ మాట చెప్పన్నాడు నీ పిల్లవాడిని నువ్వు ఆలింగనం చేసుకుని చెప్పవయా అని సుప్రీంకోర్టు హస్తినాపురంలో దుష్యంత మహారాజు అందరి ముందు అడిగింది ఒక స్త్రీ ఆనాటికి విద్య లేదు స్త్రీలకు ఎట్లా చెప్పింది అంటే తండ్రి గారి దగ్గర జరుగుతున్న పిల్లలకు తండ్రి గారు ఉపదేశం చేస్తున్న మంత్రాలు విని ఉంది రోజు ఆ మంత్రం శక్తి ఈమెలో ఉంది కనుక వాదించగలిగింది ఆ పున్నామో నామో నరకాత్ర అయితే పుత్ర కనుక నువ్వు పుత్రుని ఒకసారి ఆలింగనం చేసుకో అని సుఖం కూర్చి చెప్పింది ఒక సీస పద్యం మొత్తం చెప్పింది నన్నయ్య బట్టారు కూడా ఎంత ఇచ్చాడు భట్టారకుడు శకుంతల విషయంలో చాలా గొప్పది ఇచ్చాడు గృహస్థ ధర్మం కనుక స్త్రీలు చెప్పినప్పుడు వినాలి దుష్యంతుడు విన్నాడు ఆకాశవాణి చెప్పింది పలికింది ఆనందంగా భరతుడు వచ్చాడు కనుక వివాహపు వ్యవస్థ చాలా గొప్పది అయితే ఆ శకుంతలది గాంధర వివాహం క్షత్రియులు క్షత్రియుల గాంధర్ వివాహం అది ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోంచి నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఎక్కువ తక్కువ భేదాలు ఉండకూడదు భార్యాభర్తల మధ్య ప్రస్తుతం ఉన్నదే ఇది ఎక్కువ దీనివల్ల విడాకుల వరకు మొదట పోవాలి కారణం అపూర్వ సౌందర్యవతి అహల్య అహల్య అంత సౌందర్యవతి ఎవ్వరు లేరు పంచ కన్యలు అసలు ఐదుగురు దాంట్లో అహల్య అపూర్వ సౌందర్యవతి మళ్ళీ గౌతముడు గడ్డము మీసాలున్న ఋషి మళ్ళీ ఇద్దరికి ఎట్లా కట్టాడు బ్రహ్మ ఎలా ఉన్నారు తప్పు జరిగింది తప్పు జరిగింది మళ్ళీ ఆమె క్షమించమని కోరింది క్షమించడం రామపాద ధూళి చేత క్షమించడం జరిగింది అది అన్య క్షమించడమే సహజం క్షమించడమే సహజం కనుక అది కావాలి లోకంలో గొప్పది కావాలి కని ఎంతమంది ఋషులు ఎన్ని రాజ కన్య తప్పు తపస్సు చేసుకుంటే పుట్ట పెరిగితే ఆ పుట్టలని మిణుకు మిణుకమని కణులు కనపడుతుంటే అదేదో మినుకు పురుగు అనుకొని గడ్డితో పొడుస్తుంది కనిపోతుంది అప్పుడు ఆ ఋషి వచ్చే రాజుతో చెప్పాడు నీ కూతురు ఆడుకుంటే ఇలా చేసింది అంటే అయితే నీకే ఇచ్చి పెళ్లి చేస్తానంటే చేశాడు ఆమె అలా ఉంది సుమతి సుమతి చేత ఎంతో లేరు అప్పుడు ఏ రూపాన్ని చూశారు ఏ అందాన్ని మానసిక అందం కాబట్టి అరుంధతి నక్షత్రం దర్శనం ఎందుకు చూపిస్తారు ఆఖరుకు పెళ్లి వివాహపు వ్యవస్థలో అరుంధతి నక్షత్రం మహాపతివ్రత మహాపతివ్రత అంతే మనం కూడా ఇంట్లోనే ఇంట్లోనే పెద్దలు పతివ్రతలు హాయిగా వాళ్ళ దండం పెట్టమే వాళ్ళు చెప్పినట్టినమే ఇంటి ఇంకేముంది ఏమీ లేదు ఆనందం ఆ తల్లే అత్తనే తల్లే అంటుంది ఇంకెంత ఉంటావు ఉంటామా మీ ఆయన గదిలోకి వెళ్ళిపో అని ఆమెనే చెప్తుంది కనుక వివాహపు వ్యవస్థ కుటుంబ వ్యవస్థ చాలా గొప్పది భారతదేశానికి విదేశాల సంగతి వదిలిపెట్టేద్దాం దానికోసం తర్వాత సంగతి కానీ ఇక్కడ మాత్రం మన భారతదేశానికి ఆనందం ఇప్పటికి ఇప్పటికీ ఉండాలి ఉండాలంటే ఈ చిన్న చిన్న తప్పులు జరగకుండా అన్యోన్యంగా తప్పు జరిగినా క్షమించుకుంటూ అవును క్షమించుకుంటూ అక్కడ దాకా పోకూడదు ఏది విడదీయడం కాదు మనది కలిపేదే మీరు మంచి అన్నారు విడాకులని జలకర్ర బెల్లని కలిపారు ముద్ద చేశారు ఇంకోటి దేవతలు వచ్చారు అందులో బ్రహ్మ కూడా వచ్చాడు కదా ఓ బ్రహ్మ నువ్వు సృష్టి చేస్తావుదనయా ఈ జలకర్ర జలకర్ర చేయి బెల్లాన్ని బెల్లం చేయి అంటే ఏమంటాడు నేను కలపడమే తప్ప విడదీయడం నా చేత కాదు అది చిన్నది మాట అర్థం మనం శాస్త్రంలో లేదు మనం అనుకోవటానికి కాబట్టి పాజిటివ్ మనం మన దృక్పథం మంచి దృక్పథం అంటే అంతా మంచి కనపడుతుంది మన చూపు మంచిది అంతా మంచి తల్లి స్త్రీయే చెల్లెలు స్త్రీయే భార్య స్త్రీయే దేవత స్త్రీయే అంత ప్రకృతి అంతా స్త్రీమూర్తి మళ్ళీ నువ్వు చూపులో ఉంది అంతే నువ్వు లేకుండా చెడు చూపు చూసేస్తే ఎట్లా ఉంటుంది ఆ చెడు ఉండకూడదు అది ప్రతిఘటన అనే సినిమాలో బాగా చూపించాడు క్లాస్ రూమ్ స్టూడెంట్స్ అది రావాలి అలాంటి చెప్పి మా పిల్లల్లో మార్పు రావాలి చైతన్యం అందుకోసం అన్ని మీడియాలో ప్రయత్నం చేయాలి సినిమాలో ప్రయత్నం చేయాలి అన్ని ప్రయత్నం చేయాలి కాకుండా వేరే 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 పెడుతో వేరే వేరే పెడుతూ వాళ్ళు వెళ్తాయి సమాజం కూడా సమాజం మీద అన్ని ప్రభావాలు ఉన్నాయి ఆ ప్రభావాలు ఉండాలి వ్యాపారం వ్యాపారమే వ్యాపారం వ్యాపారమే కానీ అక్కడ ఆలోచించాలి డైరెక్ట్ అయినా నిర్మాత అయినా నటుడైనా ఎవరైనా అది కావాలి ఒక ఒక నటుడు గడ్డం వేస్తున్నాడు అని అందరు గడ్డం పెంచుకుంటే ఎట్లా స్మార్ట్ తనం పోతుంది కదా పోతుంది కదా తప్పదు కదా అంతే దేనికదే నేను ఒకటి ఉదాహరణ అన్నాను తక్కినవి కూడా అంతవరకు అంటే పక్క వారితో కరెక్ట్ కాదు ఒక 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 నాడు రోజు నాడు అక్కినే నాగేశ్వరరావు నేను ఇద్దరం కలిసి మాట్లాడే అవసరం వచ్చింది మాట్లాడుతున్నాం రోషయ్య గారి కోసం ఆలస్యం అయితే రానందుకు ఆయన పెద్దలకు ఎవరో మాట్లాడాలి మాట్లాడుతున్నాం మీరు ఈ స్టెప్స్ ఎందుకు తెచ్చారండి నేను అడిగాను వయారి రంగి అని ఇలా పాటలు అంతకంటే ముందే ఆచల గారు నేను స్టెప్స్ వేసాను కానీ నేను సమాజానికి చెడు చెడు అందించాను అని ఒప్పుకున్నాడు అక్కినే నా ఒప్పుకున్నాడు నా చేత కొంత సమాజానికి చెడు కూడా వచ్చిందండి ఆ కాలంలో మరి ఇంకెంత వస్తుందో నాకు తెలియదు కనుక మనము సమాజానికి ఏమిస్తున్నాం అనేది ఉంటే చాలా నేను మాట్లాడుతున్నాను సమాజాన్ని మంచిపోయిందా సంతోషం చెడు వచ్చిందా నన్ను క్షమించండి నా మాటల్లో ఏమన్నా ఉంటే క్షమించండి మా మంత్రాల్లో కూడా చివరికి ఏమంటాం మేము మంత్రాలు ఉపచారాపదేశేన కృతాన నా కృతరన్మయ అపచార అని ఇమాన్ సర్వాన్ని క్షమస్థు ఓ భగవంతురా నేను సత్యావ్రతం చేసేటప్పుడు ఎన్ని పొరపాటు చేశాను నన్ను క్షమించు అదే ఇంట్లో అత్తయ్య నేను నన్ను క్షొద్దు నేను ఎన్ని తప్పులు చేశాను అత్తయ్య నన్ను క్షమించు అంటే గొడవ లేదు భర్తతోటి అన్యాన్ని ఏమనుంటే ఏమనుకోకండి ఏదో కోపంతో అని ఉండొచ్చు అంటే గొడవ ఈ భర్త కూడా నేను పోయి వచ్చాను ఏదో గొడవ అయింది ఏమనుకోకుంటే ఇలా అని ముద్దు పెట్టుకుంటే తెలిపా ఏముంది అక్కడికే ఆగాలి అంతే అంతే అంటే ఇద్దరులో కూడా గుణం ఉండాలి అది అన్నిటికంటే గొప్పది గుణం ఇది నేను చెప్పడం లేదు ఆంజనేయుడు అంటాడు ఆంజనేయుడు లంకను కాల్చి దానం తర్వాత అయ్యయ్యో నా కోపం ఎంత వరకు వెళ్ళిపోయింది ఆ లంక దహనంలో సీత కూడా పోయిందేమో సీత కూడా అని క్రోధం గూర్చి తిట్టుకుంటాడు తన తాను క్రోధం ఎంత పనిచేస్తుంది క్షమ లేకపోవడం అని తిట్టుకుంటుంటే గంధర్వులు ఆకాశం నుంచి వెళుతుంటారు యక్షిం పురుష గంధర్ వెళ్ళుకుంటూ వాళ్ళు ఏమన్నారు వెంటనే ఒక అంత లంక దహనమైంది కానీ సీత దహనం కాలేదు ఆ ఆవిడకు ఏమి కాలేదు అప్పుడు ఈయనకు ఆనందం కలిగింది కాబట్టి మనకెక్కడ ఇచ్చిన క్షమ గొప్పది క్షమ అనేది ఓర్పది చా ఉండాలి కొద్దిగా కాదు ఎంత చెప్పినా తప్పే దాని దాన్ని అంతే అంతే నిజంగా అంటే ప్రస్తుతం ఏదైతే చెడు పోకడతో వెళ్తుందో ఆ వాస్తవాన్ని నిజంగా కళ్ళకు కట్టినట్టుగా మీరు చూపిస్తున్నారు మీరు ఒక మాట అంట ఒక్కటినాడ సినిమా చూడదడు షో రిలీజ్ అయినాడే ఎందుకు చూడాలి ఓ నెల రోజుల తర్వాత చూస్తే పోతుంది అదే సినిమా అదే ఇది ఒకటి రెండు మా ఇంట్లోనే హోమ్ థియేటర్ ఉంది కదా అదే తెచ్చుకొచ్చుకొని ప్రింట్ తెచ్చుకొచ్చుకొని తర్వాత ఇందర ఇంటి కుటుంబం అంతా కలిసి సినిమా చూడొచ్చు కదా సినిమా టాకీస్ కే పోయి అక్కడికే ఫ్రెండ్స్ తోటి పోయి ఓ అని ఈస్తూ ఎందుకు చూడాలి అది వద్దు వద్దు ఓపిక కావాలి ఓపిక కావాలి అందుకోసం మనం ఏమన్నారు వేడి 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 అన్నం తినకు చల్లార్క ఉమ్మ ఆ ఉండరా బిడ్డ అంతే అన్నిట్లలో అన్నిట్లలో